పాఠ్యాంశాల్లో రాశారు. అర్థమవుతుందా? అలాగే ఔరంగజేబును కూడా కీర్తిస్తా కాంగ్రెస్ ప్రభుత్వం రాసినటువంటి దిక్కుమాలిన పాఠాలను తొలగించేసి వాటి స్థానంలో ఔరంగజేబు ఏ విధంగా హిందువులను ఊచకోత కోసినాడు, ఏ విధంగా హిందువుల మహిళలను చెరబట్టాడు, ఏ విధంగా హిందువుల రక్తం తాగినాడు, జిజియా పన్ను అంటే ఏంటి వంటి విషయాలను పూర్తి స్థాయిలో వివరించారు. అంతేకాకుండా ఢిల్లీ సుల్తాన్ అనేటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీ లాంటి వాళ్ళు మన మదురై ఆలయాన్ని ఎలా ధ్వంసం చేసి దోపిడీ చేశారో, శ్రీలంక ఆలయాన్ని ఎలా ధ్వంసం చేశారో కూడా ఈ పాఠ్యాంశంలో అయితే వివరించారు. అదేవిధంగా మన ఛత్రపతి శివాజీ మహారాజును మన దేశానికి ఒక ఐకాన్గా వివరించారు. అలాగే అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ మన దేశంలో పుట్టడం మన దేశం చేసుకున్నటువంటి అదృష్టం అని, ఛత్రపతి శివాజీ మన దేశానికి గర్వకారణం అని చెప్పి పేర్కొంటా ఈ ఎనిమిదవ తరగతి విద్యార్థులకు బోధించేటటువంటి ఈ సోషల్ సైన్స్లో ఎన్సిఈఆర్టీ పలు కీలక మార్పులన్నీ కూడా చేసింది. అది కూడా పార్ట్ వన్, ఇంకా పార్ట్ టూను.